కర్నూలు జిల్లా పత్తికొండ విద్యుత్ శాఖలో జేఏఓగా విధులు నిర్వహిస్తున్న కె మధుభాస్కర్ రావు 1993 సంవత్సరంలో కర్నూలుకు చెందిన కరణం రాధాలక్ష్మితో వివాహమై వీరికి ఒక కూతురు సంతానమని, కొన్ని రోజుల తర్వాత 1993లో విద్యుత్ శాఖలో అటెండర్ గా విధులు నిర్వహిస్తున్న సి పద్మావతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారని మధుభాస్కర్ రావు భార్యలు తెలిపారు. ప్రస్తుతం విద్యుత్ శాఖలో పనిచేస్తున్న మరో మహిళను వివాహం చేసుకున్నాడని వారు తెలిపారు. మహిళల జీవితాలతో ఆడుకుంటున్న భాస్కర్ రావుపై చర్యలు తీసుకోవాలని వారు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు.
పెట్టు 400, 400, 350 అట్లా పెట్టు. ఎందుకంటే వస్తారు వాళ్ళు. ఒక సంఘం కాదు కాబట్టి దీంట్లో
సార్, మీరు పక్క వచ్చాను సార్.
300 పెట్టు.
అనుకుంటాడు.
చెప్తే మీ పేరు పద్మావతి కదమ్మా?
ఇప్పుడు ప్లాన్ చేస్తాడు.
100% వస్తారు. 300 మంది.
నా పేరు కరణం రాధాలక్ష్మి అండి. నా భర్త పేరు కరణం మధుభాస్కర్ రావు. నన్ను 93లో నా భర్త నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు. 94లో నాకు ఒక సంతానం కలిగింది, ఒక కూతురు. తర్వాత 2002లో ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నారు. అదే డిపార్ట్మెంట్లో అటెండర్గా పనిచేసేది ఆమె, ఆమెను చేసుకున్నాడు. నా భర్త జూనియర్ అకౌంట్స్ ఆఫీసరు, ఇప్పుడు పత్తికొండలో చేస్తున్నాడు, కరెంట్ డిపార్ట్మెంట్లో చేస్తాడు. రెండో ఆమె కూడా అదే డిపార్ట్మెంట్లో చేసేది. ఇప్పుడు మూడో ఆమె కూడా అదే డిపార్ట్మెంట్లో అటెండర్గా పనిచేస్తుంది, శాంతి అని. ఆమెను పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు. వాళ్ళేమో ఎస్ఆర్ ఆమె పేరే రాపించుకొని ఆమెకే పెన్షన్ అంతా రాసిస్తా అంటున్నాడు. మాకంటూ నా కూతురు పుట్టినప్పటి నుంచి ఆయన నుంచి ఒక రూపాయి లాభం లేదు. ఒక రోజు కూడా మమ్మల్ని చూసింది లేదు ఆయన. నా కూతురు పెళ్ళి, చదువు అంతా మొత్తం మా నాన్నగారే భరించారు. మా నాన్నగారికి 83 సంవత్సరాలు. మా నాన్నగారిని, నన్ను, రెండో భార్యను చంపించాలని చూస్తున్నారు. ఎందుకంటే మేమే కదా వాళ్ళకి అడ్డం ఉండేది. ఫస్ట్ నన్ను చంపిస్తే ఎస్ఆర్లో ఆమె పేరు రాసుకోవాలని చూస్తున్నారు. కానీ మమ్మల్ని చంపిస్తే కనుక నన్ను మా నాన్నగారు మేము ఇద్దరం చచ్చిపోతే ఒకేసారి పర్వాలేదు. మా నాన్నగారు చనిపోయారనుకోండి, నాకు తిండి పెట్టే దిక్కు కూడా ఎవరు లేరు. నా కూతురికి పెళ్ళి అయిపోయింది, నేను పోయి వాళ్ళ దగ్గర ఉండి చేయలేను కదా. నా పరిస్థితి ఇట్లుంది. అందరు కలిసి నాకు న్యాయం చేయండి. నేను ఎక్కడికి పోయినా, కోర్టుకు పోయినా 28 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. 28 సంవత్సరాల నుంచి తిరిగినా మాకు కోర్టులో ఏం న్యాయం జరగలేదు. అంటే న్యాయం జరగలేదంటే నాకంటూ ఏమీ లేదు. నా భర్తకైతే విడాకులు రాలేదు. 2014 వరకు ఇక్కడే జరిగింది. తర్వాత 2016లో మళ్ళీ హైకోర్టుకు పోయినాడు. 2023లో ఆ కేసు కొట్టేసినారు.